టీడీపీ పార్టీలో ఒక్కరంటే ఒక్కరన్నా సంస్కారవంతమైన వాళ్ళు లేనే లేరేమో అనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ అలాంటి వాళ్ళు అయినప్పుడు ఇంకా కింద వాళ్ళు ఎలా ఉంటారు? ఆడవాళ్ళంటే కొంచెం కూడా మర్యాద లేకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం చూసాం. ముఖ్యంగా రోజా గారి మీద అయితే ఇంకా ఎగిరెగిరి పడతారు టీడీపీ వాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ గారు చూసాము, డైమండ్ రాణి అంటూ ఇవి ఎంత ఎంత నీచంగా మాట్లాడాడో ఒక అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు అండి. అలాగే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ కూడా ఎలా మాట్లాడారో చూసాము. ఇంకా టీడీపీలో అయితే ప్రతి ఒక్కరూ మాట్లాడారు. ఓకే, మొన్న ఏదో ప్రసన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వేం ఆమె వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ఏదో మాట్లాడాడని ఎంత ఎగిరారేమో హోంమంత్రి అనిత అయితే మరి బాబా మరి ఈమె సంస్కారమైన మాటలు మాట్లాడిందనమాట. ఇప్పుడు ఈరోజు ఈయన అసలు ఈయన నగరిలో నగరి ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే గాల్లో గెలిచిన గాలి గాలోడు భానుప్రకాష్ ఈయన మాట్లాడుతూ రోజా గారి గురించి నీచమైన మాటలు మాట్లాడుతున్నారు. ఇలాంటి వాడికి మరి పెళ్ళాముందో పిల్లలు ఆడపిల్లలు ఉన్నారో తెలియదు, వాళ్ళ అమ్మ మరి ఎలా పెంచిందో తెలియదు. కానీ ఈయనకి ఎందుకంటే మరి ఇలా మాట్లాడక తప్పదు, అంత నీచమైన నీచమైన మాట్లాడుతున్నారు. అందరికీ తెలుసు ఒకప్పుడు నేను రోజా గారు నెంబర్ వన్ హీరోయిన్. హీరోయిన్ అయిన అయినంత మాత్రాన అందరూ అలాంటి వాళ్ళే అయి ఉంటారని మరి ఎందుకు అలా అనుకుంటున్నారు టీడీపీ వాళ్ళు? ఆడవాళ్ళు సినిమా ఇండస్ట్రీ నుంచే, సినిమా పార్టీ అంటేనే సినిమా పార్టీ అంటేనే టీడీపీని ఎన్టీ రామారావు పెట్టిండే పార్టీ అది. అంతేకాకుండా వాళ్ళలో టీడీపీ పార్టీలో చాలామంది ఎమ్మెల్యే బాలకృష్ణ గారు ఉన్నారు. బాలకృష్ణతో కూడా నటించింది రోజా గారు, నెంబర్ వన్ హీరోయిన్. అలాంటి హీరోయిన్ని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఈ గా ఈ గా భానుప్రకాష్ ఈయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఆయన మాట్లాడుతూ రోజా గారి మీద నీచమైన వ్యాఖ్యలు మాట్లాడి ఇలాంటి వాడిని పాత చొప్పు ఇరిగేలా కొట్టాలని నే వీటినైతే మేము ఖండిస్తున్నాము. తప్పకుండా ఇలాంటి వాడినైతే ఎలా పాత చెప్పుతో కొట్టాలని మరి దీనిపైన మరి ఇంకా టీడీపీ స్పందించడం, మరి మహిళా హోంమంత్రి నిద్రపోతుందో, మరి ఎక్కడో మరి పట్టు చీరలు ఎత్తుక్కుంటే పట్టు చీరలు షాపింగ్కి పోయిందో తెలియదు. కానీ నోటికి ఇష్టం వచ్చినట్టు ఇట్లా మాట్లాడుతూ ఉంటే మరి వినండి ఒకసారి ఏం మాట్లా
అక్కడ రోడ్డు లేకపోతే ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకే చెప్తారు. అలా అంటాను, రెండు వేల కోట్లు పోయింది. ఈ నువ్వా నీతులు చెప్పేది? ఇంకా తిరుమన్యం అంట. నువ్వు రేపు అదే ఒక నెల రోజుల్లో అదే రోడ్డు మీద పో, అక్కడ రోడ్డు లేకపోతే నువ్వు దొలుగు, ఆ రోడ్డు ఉంటే నువ్వు దొలుతావని చెప్పు. అక్కడ కానీ రోడ్డు ఉంటే నువ్వు దొలుతావా? రోడ్డు పడినా నువ్వు దొలుతావా? ఏదంటే అది నోరుంది కదా అని తాటి మాటలాగా మాట్లాడితే బాగోదు. అది
ఒకవేళ రోజా గారు అవినీతి చేసి అక్రమంగా సంపాదించుంటే అధికారంలో మీరే ఉన్నారు కాబట్టి మీరు ఒకవేళ ఆమె పైన సిఐడి వేస్తారో ఏమేస్తారో ఆమె మీద యాక్షన్ తీసుకోండి, విచారణ జరిపి విచారణ జరపండి. అంతేగాని ఇట్లా నోటికి ఇష్టం వచ్చినట్లు అట్లా ఇది ఇది మాట్లాడారా, ఇంకా ఇంకా నీచమైన మాటలు. ఇంకా అసలు ఈ మాటలు ఇంటికి ఇంకా అక్కడే చెప్పుతో కూడా ఎట్లా మాట్లాడుతున్నారంటే వినండి.
ర్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ. రోజా మాట్లాడుతా ఉంది. ఏం మాట్లాడు
నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ.
రోజా మాట్లాడుతా ఉంది. ఏం మాట్లాడుతుంది అసలు? అర్థం ఉందా పర్థం ఉందా అర్థం కావట్లే ఆమెకి. ఇక్కడంట కొండలంట తవ్వేశారంట. ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్ లో ఉందా మాట? నాకేమో చెప్తారు అలా అంట.
ఈరోజు మస్కటో నాకు తెలిసిన.
వీడు ఎమ్మెల్యేకి తక్కువ, వార్డు మెంబర్కి ఎక్కువ అన్నట్టు ఉన్నాడు అనమాట. వీడిని చూస్తే అసలు వీడు ఎంతవరకు మరి అసలు ప్రజల్లో ఇంతవరకు ఎప్పుడు తిరిగినట్లు లేదు, ప్రజల్లో ఏ రోజు సేవ చేసినట్లు లేదు. ఈయన మరి ఎమ్మెల్యేగా ఎలా గెలిచాడో అంతా ఈవీఎం మాయట మాయ అన్నమాట. చూసాము అన్ని ప్రతి నియోజకవర్గంలోనే ఎలాగా ఇదనేది. సో ఇలాంటి గా ఈయన మాట్లాడిన భానుప్రకాష్ రెడ్డి వ్యాఖ్యలను అయితే మేము తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మేము తప్పకుండా ఖండిస్తున్నాము. ఈయనని కఠినంగా శిక్షించాలి. ఈయన పైన ఇలాంటి మృగాన్ని ఇలాంటి మృగాన్ని ప్రజల్లో తిరుక్కోకుండా కఠినంగా శిక్షించాలని మేమైతే కోరుతున్నాము. మరి దీనిపైన అయితే ఆల్రెడీ మాజీ మంత్రి రోజా గారు కూడా కేసు కూడా పోలీస్ స్టేషన్ పోయి కేసు కూడా పెట్టారు. కానీ దాన్ని ఎఫ్ఐఆర్ వాళ్ళు పోలీసు వాళ్ళు తీసుకోలేదు, ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు, కేసు తీసుకోలేదు. అది అందరికీ తెలిసిన విషయమే. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరు పా కేసు పెట్టాలని చూసినా ఆ కేసు ఫైల్ కాదు, అది తీసుకొని కూడా తీసుకోరు. మరి ఇలాంటి కేసు ఫైల్ చేయరు, ఇలా నోటికి ఇష్టం వచ్చినట్లు వెధవలు మాట్లాడుతూనే ఉంటారు, ఇంకా రెచ్చిపోతూనే ఉంటారు. వీళ్ళు కేసు ఫైల్ చేసి కఠినంగా ఏదైనా నిర్ణయం తీసుకుంటేనే కదా మళ్ళీ ఆడవాళ్ళ గురించి అది ఇది మాట్లా ఆడవాళ్ళంటేనే టీడీపీ అంటేనే ఆడవాళ్ళు అంటేనే వాళ్ళకి సరిపోదు, ఆడవాళ్ళని ఇష్టానుసారం కొద్దీ మాట్లాడతారు. సో ఇలాంటి మృగాలని కి దేవుడే ఇంకా దేవుడే కఠినమైన శిక్ష వేయాలని కోరుకుంటున్నాము. తప్పకుండా కర్మ అనేది ఉంటుంది. తప్పకుండా మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి మృగాలకి జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా కఠినమైన శిక్ష విధిస్తారు.